శంకర్ గారు, అలాగే కూరాకుల నాగభూషణం గారు, శ్రీనివాస్ గారు, వెంకన్న గారు, ఇతర పెద్దలందరూ, ఇంకా ఇతర పెద్దలందరూ ఉన్నారు. అందరినీ చూసుకుంటూ మీ అందరూ కూడా అందరికీ నమస్కారం. ఒకటే నిమిషం కాబట్టి ఎక్కువ బీసీలు ఉన్నారు. ఇంతకుముందే మిత్రుడు చెప్పినట్లుగా తెలంగాణ ఉద్యమం ఆ సాధనే బీసీలకి రాజ్యాంగంగా మనకు హక్కులు ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కులన్నీ సాధించాలని చెప్పి గతంలో ఎన్నోసార్లు బీసీ మీటింగ్ పెట్టుకున్నాం. రాజ్యాధికారమే లక్ష్యం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాం. అంటే ఎన్ని రకాలుగా అంటే మంచి ఒక సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ పోస్ట్ వచ్చినా కానీ ఆ మినిస్టర్ మించి అయితే ముందుకు పోలేడు. కాబట్టి రాజ్యాధికారమే మన సమస్యలకు పరిష్కారం కాబట్టి ప్రతిసారి కూర్చొని రాజ్యాధికారం రావాలి రావాలి అనుకుంటాం. సరే, మనం చివరికి ఏమైందంటే తెలంగాణ వైపు మళ్ళాం. తెలంగాణలో కొద్దిగా బీసీలు ఎక్కువగా ఉన్నారు. ఆ బీసీ ఉద్యమంలో కూడా ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు. మీరు చూడండి, ఆ తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళు కానీ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు. కాబట్టి వచ్చిన ఆ రాజ్యాధికారం ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుందని చెప్పి తెలంగాణ ఉద్యమంలో కూడా అందరం పాల్గొన్నాం, తెలంగాణ సాధించుకున్నాం, అభివృద్ధి చేసుకున్నాం. కానీ రాజ్యాధికారం మాత్రం దూరంగానే ఉండిపోయింది. ఇప్పుడు ఏంటంటే కులగణన చేయాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మనం ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటిది కులగణన జరగాలని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా మీరు మేనిఫెస్టో పెట్టారు కదా, కులగణన చేయాల్సిందని చెప్పి వాళ్ళు కూడా. మనం ఎంత దారుణంగా ఉన్నామంటే ఈ 10 ఏళ్లలో ఉద్యమంలో ఎంత ఉధృతంగా ఉన్నామో ఆ తర్వాత మన హక్కుల కోసం పోరాటంలో వెనకబడిపోయాం. మన ఆశ్చర్యకరం ఏంటంటే స్థానిక సంస్థల్లో ఉన్న రిజర్వేషన్ కోర్టులో ఇబ్బంది అవుతుందని చెప్పి తగ్గించినా మాట్లాడలేని పరిస్థితి. 42% ఉన్నది కాస్త 27%కే పడిపోయింది. అంటే ఏమనంటే కోర్టులో ఇబ్బంది ఉంది కాబట్టి తగ్గించామన్నారు. మొన్న కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏంటంటే మేము 42% ఇచ్చాం, కాకపోతే 27%కే పెట్టి మనం సీట్లు ఇచ్చేటప్పుడు ఆ న్యాయం చేద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ ఎవరు ఒప్పుకోలేదు. కానీ కులగణన జరగాలి. మనం కూడా అడిగేది ఏంటి, ఎంతమంది జనాభా ఉన్నారు, ఊహాగానాలతోటి మనం ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నాం అనే పేరు లేకుండా అసలు బీసీలు ఎంతమంది ఉన్నారు, దాన్ని బట్టి రిజర్వేషన్ ఇస్తే బాగుంటుంది. దాంట్లో ఎక్కడ కూడా మనం అన్యాయంగా అడిగింది కాదు. మన మిత్రుడు ఒక మాట చెప్పాడు, మా క్లాస్మేట్, నవీన కాలేజీ గతంలో నడిపిన నవీన శ్రీనివాస్ అంటారు. ఆ ఉద్యోగ సంఘాలు, బీసీ ఉద్యోగ సంఘాల్లో
ఇంకా ముందురా.
బీసీ ఉద్యోగ సంఘాల అధ్యక్షులుగా శ్రీనివాస్ గారు పనిచేశారు. ఒక మాట చెప్పాడు, నేను కాలేజీ నడుపుతున్నా కాబట్టి అది ఖచ్చితంగా ముమ్మాటికి నిజంగా అనిపిస్తుంది.
ఫొటోస్
10% 10% ఈపీసీ అని ఇచ్చారు, 10% ఈపీసీ అని ఇచ్చారు. బీసీలకు ఎలాగో రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఈబీసీ అనేది ఎవరు ట్రై చేస్తారు? ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి వాళ్ళకి ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వాడు అప్లై చేస్తారు.
ఆర్థికంగా వెనుకబడ్డారు.
అది చివరికి ఎవరు చివరికి అప్లై చేసేది అగ్రకులాల వాళ్ళే అప్లై చేస్తారు. మనకి ఎందుకంటే ఎట్లాగో మనకి బీసీ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఆ ఎకనామికల్లీ ఫైనాన్షియల్గా వీక్ ఉన్న వాళ్ళకి ఈడబ్ల్యూసీ అని చెప్పి ఇచ్చారు కాబట్టి వాళ్ళు అగ్రకులం వాళ్ళందరూ కూడా దానికి అప్లై చేశారు. చివరికి బీసీల కంటే కూడా ఆ ఈడబ్ల్యూసీకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ అని ఉంటుంది, దానికి ఎక్కువ అవకాశాలు లభించాయి. అంటే బీసీలో ఒక సపోజ్ ఒక 30,000 ర్యాంక్ వాడికి సీట్ రాలేదు, ఈడబ్ల్యూఎస్లో 40,000 ర్యాంక్ వాడికి కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది.
సెల్ సైలెంట్
మిత్రుడు ఏమంటాడంటే అగ్రకులాలు ఉన్నది ఏదో 2-3% ఉండొచ్చు, కానీ 10% రిజర్వేషన్ రాసుకున్నారు. 57% ఉన్న బీసీలకి 27%తో ఎందుకు కావాలి? ఇవన్నీ మేము అనుభవంతో చూసిన, అనుభవించిన, ఏం మాట్లాడలేక మనకంటే పెద్దలు మా ముందే మంత్రులు గింత్రులు అందరం చూసాం మనం. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు విన్నప్పుడు బాధ అనిపిస్తుంది. రిజర్వేషన్ అనగానే ఏదో లాక్కపోయినట్టు మొత్తం వామ్మో ఏందైనా రిజర్వేషన్ కెన్యా లేకపోతే ఏదో రిజర్వేషన్ తోటి అంతా బాగా సంపాదించుకొని కలిసిపోయినట్టు, ఉద్యోగాలు లాక్కున్నట్టు. ఆ రిజర్వేషన్ పదం చూడగానే చాలామంది అమ్మాయిలు ఉంటారు కొత్తగా అప్పుడే డిగ్రీ చదువుతున్న వాళ్ళు, రిజర్వేషన్ అనగానే ఆవేశంగా ఊగిపోతారు. ఏం రిజర్వేషన్ మీద ఏం ఉద్యోగాలు వస్తున్నాయి? ఇవాళ మనం తలరాతలు రాసేయన్ని కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, దాంట్లో రిజర్వేషన్ ఉందా? లేదు. అయినా మనోడికి ఉద్యోగాలు లేవని ఖాళీ నడుపుతున్న ఎంతమందిని చూసాం, ఎంతమంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బ్రహ్మాండంగా తండల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సాధించి మన కస్నా తండా పోయాను. గతంలో మా డిగ్రీ కాలేజీలో పిల్లలు చాలామంది ఉండేవాళ్ళు, అందుకోసం ఆ ఊళ్ళో మొత్తం అందరికి కూడా నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈసారి ఆశ్చర్యం ఏంటంటే ఈసారి అందరూ కూడా మీ ఎస్బీఐలో చదువుతున్నాం సార్ అన్నారు. అందరూ కూడా ఇంజనీరింగ్లో చదువుతున్నారు ఎస్టీ పిల్లలందరూ కూడా. దాంట్లో పిల్లవాడు మాతో పాటు వచ్చాడు, వాడు ఆల్రెడీ ఎంఎస్ చేసి బయట కొన్నాళ్ళు బయట జాబ్ చేసి వాళ్ళ బెంగళూరు బ్రహ్మాండంగా నెలకు 2 లక్షల రూపాయలు సంపాదించాడు. చూడండి, మరి వాడికి ఏం రిజర్వేషన్ ఏమి ఇవ్వలేక మీరు అన్యాయంగా మీ మెరిట్ ఏం అన్యాయం జరగలేక మెరిట్ కోల్పోతుంది, రిజర్వేషన్ ఏంటి అని బెదిరిస్తున్నారు కదా. అదే సాఫ్ట్వేర్లో లంబడోళ్ళు ఉన్నారు, మరి బీసీలు ఉన్నారు, అందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు కదా. కాబట్టి మనకి ఇవ్వని రిజర్వేషన్ని మనకి ఎక్కడ అసలు రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలే తగ్గిపోయింది. ఆ ఇవ్వని ఉద్యోగాలు రిజర్వేషన్ పేరుతోటి అవమానాలకు గురవుతుంది. ఒక బీసీ అనగానే చిన్న చూపు, మనకి ఎక్కడ లేని 57% జనాభాలో అంటే ఎక్కువ ఉన్నారో ఏమో, మనలోనే చీలికలు, ఒకడు ఆ కులం ఒకడు ఈ కులం అని, అందరూ బీసీ కులం అని కాదు, అందరూ వెనకబడ్డ కులం, అందరూ అవమానపడుతున్న కులం. మనం మామూలుగా అనుకోవాలి బీసీలు అంటే అవమానపడుతున్నాడు, ఎస్సీలు అంటే ఇంకొద్దిగా అవమానపడుతున్నాడు, ఎస్టీ అంటే మరీ అవమానపడుతున్నాడు, అంతే తప్ప మన దాంట్లో డివైడ్ చేసి బీసీలో ఏబీసీడి దాంట్లో 101 కులాలు అవి ఇంకా డివైడ్ చేసి ఈ ఏ వాడు బీకి మార్చి బీ వాడుతూ ఏ వాడిని తన్నిచ్చి కొత్తగా అసలు కొత్తగా మనం ఎవరిని విమర్శించడం కాదు, బీసీలో ముస్లింలు పట్టుకొచ్చారు. ఓకే, మనం అంతా చాలా త్యాగదనులు, ఎందుకంటే ఈ 10 ఏళ్లలో మాట్లాడలేని పరిస్థితి. ముస్లిమ్స్ తీసుకొచ్చారు, మేము చదువుకున్నాం కాబట్టి అన్నీ అంగీకరిస్తాం. దారుణం ఏంటంటే ముస్లిమ్స్కి ఫ్రీ, మన పిల్లలు ఇప్పుడే ఎవరో థర్డ్ ఇయర్ పిల్లవాడు కనపడ్డాడు, నిలబడరా బాబు, నీకు ఎంత రియంబర్స్మెంట్ వస్తుంది, నిలబడు, 35,000 గవర్నమెంట్ ఇస్తుంది. ముస్లిం పిల్లవాడికి ఎంత ఇస్తుంది? మొత్తం ఫ్రీ. మన దాంట్లో కొత్తగా వచ్చి ముస్లింని బీసీఈ అని ఇచ్చారు, అంతేగా బీసీలో ముస్లిమ్స్ని తీసుకొచ్చి బీసీఈ అని ఇచ్చారు.
5%, 5%.
పర్సంటేజ్ అన్నట్లే నేను, బీసీఈ అని ఇచ్చారు. ఓకే, వాడికి మొత్తం మనం ఏం బాధపడట్లేదు, ముస్లిం సోదరులకు కూడా ఇవ్వాలి. బీసీలకు 35% వస్తుంది, కొత్తగా బీసీలకు వచ్చిన బీసీ వాడికో మొత్తం కంప్లీట్ రియంబర్స్మెంట్. ఎక్కడ మాట్లాడే పరిస్థితి మనం మనం అనుకోవటం, ఈ కొత్తగా ఏ వాడు తీసుకుపోయి సిలో పడేస్తారు, సి వాడు తీసుకుపోయి బిలో పడేస్తారు, లేకపోతే ఎస్సీ వాడికి క్రిస్టియన్ ఎందుకు అంటారు, క్రిస్టియన్ వాడికి ఎస్సీ ఎందుకు, ఈ పంచాయతీలు పెట్టి మనకి మనం కొట్టుకొని వస్తున్నాం తప్ప జరుగుతున్న పరిణామాలు ఇవి. ఇంకా ఇంకా మాట్లాడాలంటే రైతు గురించి మాట్లాడితే పెద్ద గొప్పగా ఫీల్ అవుతుంది. నాకైతే బాధ అనిపిస్తుంది మాట్లాడాలంటే, ఎందుకంటే ఊరంతా ఒక దారిలో పోతుంటే మనం ఒకటి మాట్లాడితే తప్పు అవుతుందని చెప్పి, కానీ మీ ముందు నేను మాట్లాడుతున్నాను ఎందుకంటే బీసీలో ఉన్నారు కాబట్టి. రైతు గురించి మాట్లాడితే పెద్ద నాయకుల్లా ఫీల్ అవుతుంది. ప్రెస్ వాళ్ళు కూడా ఉంటే పొరపాటు బాధపడకండి, రాయకండి నా గురించి యాంటీకి. కానీ ఆ రైతు గురించి మాట్లాడితే పెద్ద నాయకుల్లా ఫీల్ అయ్యి ఒక్కో రైతుకు అన్యాయం జరుగుతుంది. అరే రైతులు ఎంతమంది మన చాలా మందికి డబ్బులు పడ్డాయి, నా చుట్టూ వాళ్ళకి అందరికీ డబ్బులు పడ్డాయి, వాళ్ళందరూ రైతులు కాదుగా. నాకు కూడా ఉంది 40-50 ఎకరాలు ఉంది, నేను కూడా రైతు కింద రాశాను. నాకు కూడా డబ్బులు పడేవి, నెలకంత 10,000 చొప్పున వేసినప్పుడు బాగానే వచ్చేవి. నేను రైతునైతే కాదు కదా, కానీ ఆ రైతుకి, ఆ రైతు పిల్లలకి పర్మనెంట్గా ఇంతకుముందు చెప్పాక, పర్మనెంట్గా ఒక కుటుంబం మారాలంటే, ఒక తరం మారాలంటే ఒక మంచి జాబ్ కావాలి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ లాంటిది రావాలి. అంతేగా లక్షలు లక్షలు వస్తేనే ఒక కుటుంబం మారిపోతుంది. అలాంటిది ఆ రైతుకు సంబంధించి వాడికి ఏదో 1,00,000 రూపాయలు వేయగానే వాడి కుటుంబం మారిపోద్దా? వాడి పిల్లలు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నారు, వాడికి రియంబర్స్మెంట్ అయ్యి 3 ఏళ్ళు అయింది, దాని గురించి ప్రశ్నించేవాడే లేదు. ప్రతి సమస్య కూడా పరిష్కారం మనం చదువు అంటాం. మనం కొన్ని అగ్రకులాలు, నిమ్న కులాలు, లేదా అగ్రకులాలు, లేకపోతే మన బీసీ కులాలు ఉన్నాయి. డిఫరెన్స్ ఏంటి? ఇప్పుడు అగ్రకులాలు ఏంటంటే అవగాహన ఎక్కువ ఉంటుంది, జ్ఞానం ఎక్కువ ఉంటుంది. అరే ప్రతి సమస్య కూడా పరిష్కారం చదువు కాబట్టి వాడు మిగిలిన ఖర్చులన్నీ పొదుపు చేసైనా వాడు పిల్లల్ని చదివించుకుంటాడు. లేకపోతే మిగిలిన సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యని వాడిని ఎత్తిన వేసుకొని పిల్లల్ని మాత్రం జాగ్రత్త చదివిస్తాడు. మనకు ఆ అవగాహన లేదు, అదే వెనకబడ్డతనం. చాలామంది వాడికి డబ్బు ఉన్నది కదా వాడేం బీసీ అంటారు. బీసీ అంటే అది కాదు, సాంఘికంగా వెనకబడ్డాం అంటే మనకు అవగాహన లేదు. మన పిల్లల్ని చదివిస్తే మన కుటుంబాలు మారిపోతేనే అవగాహన లేదు.
అలాంటిది ఓ రైతు గురించి మాట్లాడుతున్నారు తప్ప ఈరోజు పిల్లలకి రియంబర్స్మెంట్ రాక 3 ఏళ్ళ నుంచి దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిన్న నుంచి విద్యా సంస్థలు ఇబ్బంది పడుతుంది. జీతాలు ఇవ్వలేని పరిస్థితి. జీతాలు ఇవ్వలేకపోతే క్వాలిటీ ఎలా వస్తుంది ఎడ్యుకేషన్లో? కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న బీసీలు అందరూ కూడా ఆలోచించాలి. మన ఏంటంటే డైవర్ట్ చేస్తున్నారు, మనకు మనకి పంచాయతీలు పెడుతున్నారు, మనకి మనకి పంచాయతీలు పెడుతున్నారు. మన పిల్లలు మంచి చక్కగా చదువుకుంటే వాళ్ళే బాగుపడతారు. ఈ రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా మంచి చదువు ఇస్తే మంచి స్కూల్ మన మైనార్టీలకి ఎప్పుడూ లేదు, బ్రహ్మాండంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా రెసిడెన్షియల్ కాలేజీలు, స్కూల్స్ పెట్టించారు. చదివించండి, చదివించండి. ఆ చదువులకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఒక విధంగా మన మోకాళ్ళ వరకు నరుగుతున్నట్టు. కాబట్టి ఏదో సరే చిన్న అవకాశం కనుక ఒక్క నిమిషం కంటే ఎక్కువ మాట్లాడుకోవచ్చు. అన్న గౌరీశంకర్ గారు బీసీ తరఫున హైదరాబాద్ లెవెల్లో జరిగే ప్రతి మీటింగ్లో ముందు వరుసలో కూర్చొని ఉంటారు. ఆ ఉద్యమం ఒకవైపు, బీసీ ఒకవైపు, ఈ రెండింటిని ముడిపెడుతూ ఇప్పుడు కొత్తగా అన్ని పార్టీలు, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అందరూ కూడా మనకు అనుకూలంగా కులగణన చేయాలని చెప్పి ముందుకు వచ్చాయి. ఈ టైంలో మనం కళ్ళు తెరిచి ఖచ్చితంగా ఆ ఉద్యమాన్ని చేపట్టి ఏదైతే హైదరాబాద్ స్థాయిలో జరుగుతుందో దాన్ని మనం కూడా చొరవ తీసుకుని అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి మన కులగణన జరుపుకొని రాబోయే కాలంలో రాజ్యాధికారం సాధించి మన పిల్లలకి చక్కని చదువులు ఇప్పించి మంచి ఉద్యోగాలు సాధించే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ చిన్న అవకాశం మీ అందరూ తీసుకుంటూ ధన్యవాదాలు.
ఉన్నానే బాబు బాబు.